నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం అర్జున్ సన్నాఫ్ వైజయంతి. కళ్యాణ్ రామ్ సరసన సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమాను దర్శకుడు ప్రదీప్ చిలుకూరి డైరెక్ట్ చేశాడు. కాగా ఈ సినిమా ఈ రోజు థియేటర్లలో విడుదలైంది. ఈ చిత్రం ఎలా ఉందో సమీక్షలోకి వెళ్లి చూద్దాం. కథ: వైజయంతి విజయశాంతి ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్. రిస్కీ ఆపరేషన్లో సైతం ప్రాణాలకు తెగించి క్రిమినల్స్ పై అటాక్ చేస్తోంది. ఆమెకు ఒక కొడుకు అర్జున్ కళ్యాణ్ రామ్. అతనికి తల్లి అంటే ప్రాణం. తన కొడుకుని తనలానే ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని చేయాలనేది ఆమె లక్ష్యం. అయితే పరిస్థితులు అర్జున్ను హంతకుడిని చేస్తాయి. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో అర్జున్ క్రిమినల్స్ను అంతం చేయడానికి చేసిన క్రైమ్ ఏమిటి? ఈ క్రమంలో తన తల్లి దృష్టిలో అర్జున్ హంతకుడిగా ఎలా అవుతాడు? ఈ మధ్యలో కమిషనర్ ప్రకాష్, శ్రీకాంత్ పాత్ర ఏమిటి? చివరికి తల్లి కొడుకులు కలిశారా లేదా? ప్రాణంగా ప్రేమించే తన తల్లి కోసం అర్జున్ చేసిన త్యాగం ఏంటి? అలాగే అర్జున్ ప్రేమను వైజయంతి చివరకు అర్థం చేసుకుందా లేదా అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: ఈ అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమాలో కళ్యాణ్ రామ్ చాలా పవర్ ఫుల్గా కనిపించాడు. వైల్డ్ యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు ఎమోషన్స్తోనూ కళ్యాణ్ రామ్ మెప్పించాడు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేరియేషన్స్ చూపిస్తూ కళ్యాణ్ రామ్ నటించిన విధానం ఆకట్టుకుంది. పైగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఎమోషనల్ సీక్వెన్సెస్లో ముఖ్యంగా క్లైమాక్స్లో కళ్యాణ్ రామ్ నటన చాలా బాగుంది. తల్లి వైజయంతి పాత్రలో విజయశాంతి చాలా బాగా నటించారు. కొన్ని రిస్కీ యాక్షన్ షాట్స్లోనూ ఆమె తన మార్క్ నటనతో ఆకట్టుకున్నారు. హీరోయిన్గా సాయి మంజ్రేకర్ కూడా ఆకట్టుకుంది. కొన్ని సన్నివేశాల్లో కూడా సెటిల్డ్గా నటిస్తూ ఆమె మెప్పించింది. మరో కీలక పాత్రలో నటించిన శ్రీకాంత్ కూడా మెప్పించాడు. ఇక విలన్ పాత్రలో నటించిన సోహైల్ ఖాన్ నటన బాగుంది. ముఖ్యంగా అతని ఎంట్రీ సీన్ చాలా బాగుంది. బబ్లూ పృథ్వీరాజ్ కూడా బాగా నటించాడు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. విజయశాంతి, కళ్యాణ్ రామ్ మధ్య వచ్చే ఎమోషనల్ సన్నివేశాలు బాగున్నాయి. దర్శకుడు ప్రదీప్ చిలుకూరి రాసుకున్న action episodes and emotional scenes బాగున్నాయి. ముఖ్యంగా మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. అలాగే కళ్యాణ్ రామ్ అభిమానులను దృష్టిలో పెట్టుకొని ఈ చిత్రాన్ని దర్శకుడు చాలా బాగా తెరకెక్కించాడు. మైనస్ పాయింట్స్: కళ్యాణ్ రామ్ పోషించిన అర్జున్ పాత్రను, ఆ పాత్ర తాలూకు మదర్ సెంటిమెంట్ను బాగా డిజైన్ చేసుకున్న ప్రదీప్, అంతే స్థాయిలో ట్రీట్మెంట్ను కొత్తగా రాసుకోలేదు.
కొన్నిచోట్ల కథనాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్ గా రాసుకోవాల్సింది. సినిమాలో కొన్ని సన్నివేశాలు రెగ్యులర్ గా సాగాయి. నిజానికి second half starting and climax బాగున్నా మిగిలిన ప్లేలో కూడా ఉత్సుకతను పెంచి ఉంటే బాగుండేది. అలాగే హీరో, హీరోయిన్ మధ్య ప్రేమ కథను ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసి ఉండాల్సింది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/6.